పిల్లలు దేవుడు మనకు ఇచ్చు బహుమానము మరియు స్వాస్థ్యము. కావున దేవుని స్వాస్థ్యమని భద్రపరచాలి, దేవుని బహుమానమని జాగ్రత్తగా పెంచాలి, దేవునికి ఇష్టమైనట్లుగా పెంచాలి. అలా పెంచాలంటే ఒకసారి ఈ వచనాలను గమనించండి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు. పిల్లలు నేర్చుకునే ప్రతి మాట నుండి జీవించవలసిన విషయాలన్నీ కూడా ఇంట్లోనే నేర్చుకుంటాడు. కావున తల్లిదండ్రులు వారు నడవవలసిన మార్గాలను చిన్నప్పుడే నేర్పాలి, బోధించాలి. అప్పుడు వాటి నుండి వారు తొలగిపోరు. అలాగే బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దానిని వానిలో నుండి తోలివేయును. బోధించుట మాత్రమే కాదు, శిక్షించుట అంటే సరిచేస్తూ పెంచాలి. మరో వాక్యాన్ని గమనించండి. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. శిక్షించుట అంటే క్రమములో ఉంచుట, సరిచేయుట లేదా శిక్షణ అంటే ట్రైనింగ్ అని గుర్తించాలి. అలాగే బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అంతేకాదు, నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందము కలుగచేయును. అందుచేత మనము మన పిల్లలను ఎలా పెంచాలంటే వారికి కోపము రేపక ప్రభువు యొక్క అంటే దేవుని యొక్క శిక్షలోను అంటే ట్రైనింగ్లోను, బోధలోను అంటే టీచింగ్లోను పెంచాలి. అయితే మనము ఏమి బోధిస్తున్నామో, ఏ విధమైన శిక్షణనిస్తున్నామో, ఏ విధమైన ఆదర్శాలను తెలియజేస్తున్నామో వాటన్నిటి విషయంలో మనము వారికి ఆదర్శమైన జీవితం కలిగి ఉండుట మరువరాదు. మరి ముఖ్యంగా నేటి దినాలలో మారుతూ ఉన్న పరిస్థితుల ప్రభావం వలన పిల్లలను స్వేచ్ఛగా పెంచటం జరుగుతూ ఉన్నది. అలా పెంచడం మంచిదే, అయితే పరిమితులు ఉండాలి. అందుకే అపరిమిత స్వేచ్ఛ వద్దు, హద్దులు కలిగిన స్వేచ్ఛ ముద్దు. God bless you. Thank you.